స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణలో భాగంగా జిల్లాలోని ZPTC, MPP స్థానాలకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలను అనుసరిస్తూ రిజర్వేషన్లు ఖరారు చేయడం జరిగిందని కలెక్టర్ టి.వినయ్ కృష్ణారెడ్డి తెలిపారు. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని మినీ కాన్ఫరెన్స్ హాల్లోని అదనపు collector Ankit, ZP CEO Saigoud, deputy CEO సాయన్నలతో కలిసి గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో రిజర్వేషన్ల కేటాయింపు ప్రక్రియ నిర్వహించారు. జిల్లాలోని 31 ZPTC, MPP స్థానాల కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ జనరల్ రిజర్వేషన్లను వీడియో రికార్డింగ్ మధ్యన నిబంధనలను అనుసరిస్తూ పూర్తి పారదర్శకంగా రిజర్వేషన్లు ఖరారు చేశారు. 2011 జనాభా ప్రాతిపదికన ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు బీసీ డెడికేషన్ కమిషన్ నివేదికను అనుసరిస్తూ రాష్ట్ర ఎన్నికల కమిషన్ సూచనలకు అనుగుణంగా బీసీ రిజర్వేషన్ కేటాయింపులు చేశామని కలెక్టర్ స్పష్టం చేశారు. జిల్లాలోని మొత్తం 31 ZPTC స్థానాలకు గాను ఎస్టీలకు 3 స్థానాలు రిజర్వ్ అయ్యాయని, అందులో ఒకటి మహిళలకు రిజర్వ్ అయ్యిందని కలెక్టర్ తెలిపారు. ఎస్సీలకు 5 ZPTC స్థానాలు రిజర్వ్ కాగా మహిళలకు 2 స్థానాలు కేటాయించబడ్డాయని అన్నారు. బీసీలకు 13 స్థానాలు రిజర్వ్ కాగా వీటిలో 6 స్థానాలు మహిళలకు కేటాయించబడినాయని తెలిపారు. మిగతా 10 మండలాలు జనరల్ కేటగిరీలో ఉండగా వీటిలో 5 స్థానాలు మహిళలకు కేటాయించడం జరిగిందని వివరించారు. అదేవిధంగా జిల్లాలోని 31 MPP స్థానాలకు గాను ఎస్టీలకు 3 స్థానాలు రిజర్వ్ అయ్యాయని, అందులో ఒకటి మహిళలకు రిజర్వ్ అయ్యిందని కలెక్టర్ తెలిపారు. ఎస్సీలకు 5 MPP స్థానాలు రిజర్వ్ కాగా మహిళలకు 2 స్థానాలు కేటాయించబడ్డాయని అన్నారు. బీసీలకు 13 స్థానాలు రిజర్వ్ కాగా వీటిలో 6 స్థానాలు మహిళలకు కేటాయించబడినాయని తెలిపారు. మిగతా 10 మండలాలు జనరల్ కేటగిరీలో ఉండగా వీటిలో 5 స్థానాలు మహిళలకు కేటాయించడం జరిగిందని కలెక్టర్ వెల్లడించారు. ఖరారైన రిజర్వేషన్ల వివరాలను ప్రభుత్వానికి, ఎన్నికల కమిషన్ కు నివేదించడం జరుగుతుందని తెలిపారు.
ఫాలో.
Sir, Urdu or English?
మీరు ట్రాన్స్లేట్ చేయగలుగుతారు కదా, మీరు పక్క పూట చేసేయండి.
ఓకే, మీరు ట్రాన్స్లేట్ చేయండి. సో ZPTC మనము ఎస్టీ రిజర్వ్డ్ ఏంటిది అనేది బేస్డ్ ఆన్ పర్సంటేజ్ డిసైడ్ చేస్తాం. సో బేస్డ్ ఆన్ పర్సంటేజ్ decide చేసిన తర్వాత ఆ ఎస్టీ రిజర్వ్డ్ జెడ్పీటీసీస్ ఎన్ని వచ్చినాయి అనేది చూసుకుంటాం. చూసి అందులో సగము విమెన్ చేసేటప్పుడు కేటగిరీ వారీగా 50%, మొత్తంలో 50% కాదు, ఎస్టీలో 50%, ఎస్సీలో 50% అనేది మనకి ఈ మూడు కాపీలు కూడా ఇవ్వండి. ఇచ్చినాక నేను స్టార్ట్ చేస్తాను. ఇవాళ వచ్చిన మేము సగం అంటే 1.5, 1.5 అంటే 1 ఇవ్వచ్చు, 2 ఇవ్వచ్చు, 1 ఇస్తాం. ఎందుకంటే 2 ఇస్తే మోర్ దెన్ 50% అయింది అన్ని కేసులలో, దానికంటే ఒకటి తక్కువనే ఇస్తాం. సో టోటల్ చూడడము అన్ని కేటగిరీలు కలిపి ఉమెన్ కాదు, ఎస్టీలో ఉమెన్, ఎస్సీలో ఉమెన్. కాబట్టి ఇక్కడ మనము దీన్ని అక్కడ అడ్జస్ట్ చేసుడు, దాన్ని ఇక్కడ అడ్జస్ట్ చేసుడు చేయరాదు. సో అలా చేస్తాము. చేసేటప్పుడు జెడ్పీటీ ఐదు ఇట్లలో 4 వచ్చి ఉన్నాయి అనుకోండి, ఒకటే మిగులుతుంది. అప్పుడు ఆ ఒకటి డైరెక్ట్ ఇచ్చి మిగతా 4 ఇట్లకెళ్ళి ఒకటి తీస్తాం.
ఆ నాలుగిట్లల్లో ఇంతకుముందు వచ్చినా ఇప్పుడు ఒకటి వస్తుంది. ఇది సిచ్యువేషన్. ఓకేనా? అన్నిటికీ ఇదే వర్తిస్తుంది. ఓకే, ఫస్ట్ ఎస్టీ, తర్వాత ఎస్సీ, తర్వాత BC, next open unreserved. మీరే లీడ్ చేయాలి.
సార్, एक बार एक्सप्लेन सर, हिंदी రాదా మీకు? ఎవరు మాట్లాడతారు?
So first we will consider ZPTC, then we will go to MP. So in ZPTC, as per percentage, we will finalize first ST reservation, then we will go to SC, then BC, next.
దానివల్ల పోటీ చేస్తూ లేదన్నా సార్
వీళ్ళ ఆ పోటీ ప్రాబ్లం కదా, ఆఫీసర్ కావాలని చేసిన అంటారు, పోటీ చేసిన.
Not 40, not favor.
Open
so వాళ్ళు స్లిప్ రాయడం కానీ ఏది నేను చూడను, నేను తీస్తాను. ఓకేనా? సో that ఏది ఎటు పోతుందో కూడా తెలియదు.
ఇప్పుడు తీసేది ఉమెన్.
Women ST.
Women ST.
ఓకేనా?
ZPTC.
ఓకేనా? ఓపెన్ చేయండి. దర్పల్లి. ఎవరు నోట్ చేసుకుంటారు? ఒకరు రాయండి. ఇక్కడ కూడా రాసేసి
మిగతాది జనరల్ ఎస్టీ, జనరల్ ఎస్టీ.
దాని మీద రాసుకుంటాం, అది రాసుకోవాలి. రాసుకుంటే మనకు ఫ్యూచర్ రెఫరెన్స్కి వస్తుంది. ఏది దర్పల్లి కదా.
అంటే మనం
Okay, next as per percentage ఎస్సీకి 5 వస్తాయి. సో ఎస్సీ 5 ఏమొస్తాయి అంటే బోధన్, ఆలూరు, డొంకేశ్వర్, సాలూరా.
డొంకేశ్వర్.
ఆరు
Bodhan, Alur, Donkeshwar, Mukkal, Salura percentage wise. Okay, ఈ 5 ఎస్సీస్కి
2.5 అంటే 2.
5 5 అని అంటే 2.5 అంటే 2 ఇస్తాం అనుకుందాం. ఓకేనా? సో మనము ఆలూరు, డొంకేశ్వర్,
3 2.
మూడు కొత్త మూడు
సాలూరా, సాలూరా 3 ఉంటాయి. ఇప్పుడు మనకు కావాల్సినవి 2, కానీ ఉన్నాయి 3, కాబట్టి మూడిట్లకెళ్ళి 2 డ్రా తీస్తాం. 3 చూపించి స్క్రీన్కి అందులో వేయండి.
కొత్త మండలాలు,
చెప్పండి.
ఆలూరు సార్, ఇది
ఆలూరు డొంకేశ్వర్.
మూడు కొత్త మండలాలు.
ZPTC ఆలూరు.
మూడు కొత్త.
అవే ఐదు Chandur ఒకటి మనం first.
ZPTC Donkeshwar, ZPTC Salura, Salura.
Okay.
ఓకేనా?
ఓకే.
ఫస్ట్ ఇది రెండు తీయాలి మనము. ZPTC Aluru,
Aluru lady, SC lady forward.
SC లేదు.
ఇంకా రెండిట్లో ఉన్న డొంకేశ్వర్.
Rolling
okay,
right sir. ఇప్పుడు బీసీది మీకు ఏదైతే మీ పాపులేషన్ ప్రకారం మీరు 13 సెలెక్ట్ చేస్తుందో ఆ పాపులేషన్ లిస్ట్ అనేది మాకు ఎట్లా తెలుస్తుంది?
డెడికేటెడ్ కమిషన్ రిపోర్టు
అదే డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ మాకు ఇవ్వాలి కదా. అది మీరు ఇన్ కేస్ ఆఫ్ పలానా మండలంలో ఇది ఉంది అన్నప్పుడు అది కంపల్సరీ కదా.
ఓకే, నేను కమిషనర్ ఒకసారి అడగండి, ఇప్పుడు అడగండి నేను చెప్తాను. సో 13 ఉన్నాయి. 13 లోపల 50% అంటే 6.5
13 ఏమున్నాయి సార్?
చెప్తాను
చెప్తాను.
అది చెప్పండి.
6.5 అంటే మనం 6కి వెళ్తాం.
6.
13 ఏమున్నాయో చదువుతాను, మీరు చూడండి.
మెల్లగా వస్తాను
ముప్పాల్, మోపాల్, మోపాల్, కమ్మర్పల్లి
మోపాల్
ఇప్పుడు వచ్చిన
చెప్తాను చూడండి. నిజామాబాదు ఇంతకుముందు జనరల్ ఉమెన్కి వచ్చింది, రేంజల్ బీసీ ఉమెన్కి వచ్చింది, కమ్మర్పల్లి బీసీ ఉమెన్కి వచ్చింది, బాల్కొండ బీసీ ఉమెన్కి వచ్చింది.
ఉంది. అవును, 4,
4 వచ్చినాయి. సో 6 ఉన్నాయి.
ఐదు
ఆరిట్లకెళ్ళి ఐదు తీయాలి.
5.
6 నేను చెప్పినే వేస్తూ ఉండండి. Okay, first Chandur
Chandur.
Sir.
Women కోసం కాదు, 6 స్లిప్లు వేస్తాము, 6 స్లిప్లు వేస్తాము, 5 తీస్తాం.
లేదు,
Okay sir.
sir, Edapalli BC women ఉండండి, వైస్ చైర్మన్.
లేదు లేదు, ఆమె జనరల్ పోటీ చేసింది,
లేదు, జనరల్
అవును.
ఫుల్ స్క్రీన్ మీద చేసింది పోటీ.
చేసింది. అవును.
చందూరు వేసినాము. సిరికొండ నెక్స్ట్,
సిరికొండ,
కాదు అదే.
నెక్స్ట్ ఆర్మూర్. సిరికొండ వేసినాక ఆర్మూర్ వేయండి.
ఆర్మూర్.
నెక్స్ట్ భీమ్గల్ వేయండి. ఎస్సీ రిజర్వ్డ్ 5, మనము 2 తీస్తాం. సో ఏవి రిజర్వ్డ్ అంటే as per dedicated commission report.